రోసి మార్చారు మా ఇప్పుడు ఆయన ఎవరు? అంబటి మురళీకృష్ణ గారు.
అంబటి మురళీకృష్ణ గారు.
ఇప్పుడు పొన్నూరులో ధూళిపాల నరేంద్ర సిట్టింగ్ ఎమ్మెల్యే గారు కిలారు రోసి వచ్చాడు. కిలారు రోసిని మార్చి ఆయన ఇచ్చారు కదా కొత్త ఆయనకి. ధూళిపాల నరేంద్ర గెలుస్తాడా, ఈయన గెలుస్తాడా? దాదాపు ఎనభై సీట్ల దాకా మార్చారు. మార్చడానికి గల కారణం ఏంటి?
జగన్ ఒకటే అండి, ఎస్సీ బీసీ మైనార్టీలు అక్కడ కొంతమంది మార్చాల్సి వచ్చింది కాబట్టి మార్చారు. అంతేగాని ఈ ఎమ్మెల్యేలు పని చేయకో కాదు. అక్కడ మా ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలకి ఆయన పెద్దపీఠం వేసి జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు మార్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎస్సీని పట్టించుకోడు, బీసీని పట్టించుకోడు. బీసీలు వాళ్ళకు సామాజిక వర్గానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, కమ్మ సామాజిక వర్గానికే ప్రాధాన్యత ఇస్తారు. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు బీసీ ఎస్టీ మైనార్టీలను పైకి తీసుకురావాలి కాబట్టి అందరినీ ఇస్తారు, అందుకే ఇచ్చారు.
అంటే దాంట్లో భాగంగా
దాంట్లో భాగంగానే మన చంద్రబాబు ఏం చేస్తాడు, వాళ్ళకి సామాజిక వర్గానికి ఇచ్చి బీసీ ఎస్టీ మైనార్టీని కుల వ్యవస్థని రెచ్చగొడుతూ పద ఏ విధంగా అయినా పార్టీల్ని మభ్య పెడుతూ ఉంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. నా ఎస్టీలు నా బీసీలు అని అందరికీ సామాజిక వర్గానికి అన్ని కులాలకు పార్టీలో మంచి పీఠం వేసి వాళ్ళని ముందుకు తీసుకురావాలని చెప్పేసి ఈ తొంభై సీట్లు మార్చడం జరిగింది.
మేడం
అంతేగాని పార్టీకి పని చేయకుండా కాదు.
ఇప్పుడు మీరు దేనికన్నా ఇన్ఛార్జ్ చేశారు మేడం? ఎవరికన్నా మీకు
చేబ్రోలు ఇన్ఛార్జ్ కాదు,
అంటే చేబ్రోలు అంటే పొన్నూరు.
కొత్తరెడ్డిపాలెం మాది.
ఇప్పుడు కొత్తరెడ్డిపాలెం ఇది అంటే పొన్నూరు నియోజకవర్గం పరిశీలకులుగా వేశారు కదా, వేశారు.
పొన్నూరు లేదండి, పార్టీకి పని చేస్తున్నాము.
కానీ మీరు అంటారు ఇప్పుడు అంటే పొన్నూరులో కిలారు రోసి మార్చారు మా ఇప్పుడు ఆయన ఎవరు? అంబటి మురళీకృష్ణ గారు.
అంబటి మురళీకృష్ణ గారు.
ఇప్పుడు పొన్నూరులో ధూళిపాల నరేంద్ర సిట్టింగ్ ఎమ్మెల్యే గారు కిలారు రోసి వచ్చాడు. కిలారు రోసిని మార్చి ఆయన ఇచ్చారు కదా కొత్త ఆయనకి. ధూళిపాల నరేంద్ర గెలుస్తాడా, ఈయన గెలుస్తాడా?
మేమే గెలుస్తున్నామండి వైసీపీ.
ఎలా అంటే ధూళిపాల నరేంద్ర ఎలా?
ధూళిపాల నరేంద్ర ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏ గ్రామంకి వెళ్ళినా కనీసం నిన్న చింతలపూడిలో మీటింగ్ జరిగిందండి. చింతలపూడిలో కనీసం తాగడానికి వాటర్ కానీ లేవు, డ్రైనేజీలు లేవు. ఆయన ఇల్లు తప్ప చుట్టూ రోడ్డు వేసుకోవడం ఇప్పటికి ఉంది.
ఇప్పుడు కూడా లేవా? మీ ప్రభుత్వం ఐదేళ్ల పాటు కిలారు రోసి గారు ఉన్నారు కదా.
మేము మేమేపిచ్చాం మేమేపిచ్చాం కిలారు రోసి గారు వచ్చిన తర్వాత రోడ్లు వేపించారు.
నిన్నగా మనం చూసారు పెమ్మసాని గారు, ఎంపీ గారు అక్కడికి వెళ్ళి పెద్ద మైనింగ్ మాఫియా జరిగిందని పెద్ద పెద్ద వీడియోలు సోషల్ మీడియాలో
వాళ్ళు మైనింగ్ చేసుకొని ఆయనే ఏడు వందల ఎకరాలు కాదేసుకొని మైనింగ్ చేసుకొని ఎదురు వాళ్ళ మీద ఇబ్బంది పెట్టడం తప్ప ఎదురు వాళ్ళు ఆ నరేంద్ర గారు ఏడు వందల ఎకరాలు తోముకున్నాడు.
ఎవరండి ఎవరండి?
పక్కా ప్రూఫ్లు కూడా చూపించాము, మా ఎమ్మెల్యే గారు చూపించాడు ఆ రోజు పక్కా ప్రూఫ్లతో సహా. ఆ రోజు ఏం మాట్లాడలేకపోయాడు. మేము ఆ నరేంద్ర గారు దోస్తున్నారు, పక్కన పాలు డైరీ, ఆయన హాస్పిటల్ పెట్టించుకున్నారు. అది ఎవరికి హాస్పిటల్ రైతులకు చేయాలి, రైతులకు చే వైద్యం చేయకుండా ఓపీ పెట్టుకొని కూడా ప్రజల్ని వైద్యపూర్వకంగా కూడా దెబ్బతీస్తున్నారు, వైద్యపూర్వకంగా కూడా లాభం పొందుతున్నారు. అంటే నీచంగా సంపాదిస్తున్న చిన్న నరేంద్ర దగ్గర డెవలప్మెంట్ అంటారా? కిలారు గారు ప్రతిదీ డెవలప్ చేశారు. బ్రిడ్జికి నలభై కోట్లు పెట్టి బ్రిడ్జి కట్టిస్తున్నారు, పనులు స్టార్ట్ అయినాయి. రింగ్ రోడ్డు పొన్నూరుకి రింగ్ రోడ్డుకి ఇంతవరకు లేదు. ఈ రోజు కిలారు గారు దానికి పునాది వేశారు. ఉప్పలపాడు పెద్ద కానీ తీసుకుంటే మంచినీళ్ళు వచ్చాయి కానీ పైపుల్లో నీళ్లు పట్టుకోవడానికి కూడా పైపు లైన్ కూడా వేయలేము దరిద్రుడు. అలాంటి దాన్ని కూడా ఈ రోజు నీళ్లు ప్రతి గ్రామంలో మంచి నీళ్లు ఇంటింటికి ట్యాప్ ఇప్పించారు, నీళ్లు ఇచ్చారు, రోడ్లు వేయించారు. ఒక్కొక్క గ్రామానికి నూట డెబ్బై కాడ నుంచి నూట అరవై నూట డెబ్బై సీసీ రోడ్లు వేయించిన ఘనత కిలారు గారు.
ఇప్పుడు కిలారు అంత ధన అభివృద్ధి చేస్తే ఎంపీ
అవునండి, ఒక ఒక నియోజకవర్గం చేశారు కిలారు గారు. నువ్వు కొన్నారు పార్లమెంట్కి వస్తే ఏడు నియోజకవర్గాలు డెవలప్ చెయ్యని చెప్పి పంపించారు.
ఇప్పుడు మనం సోషల్ మీడియా కిలారిని రోసి చేశాడు, నాకు సీట్ వస్తుంది అంటున్నాడు, నేను మారుస్తున్నాను, నిజంగా మారుతున్నాను.
అవునండి, ప్రజల్ని ఏదో విధంగా ఒక డైవర్ట్ చేయాలి, అది తప్ప ప్రజల్ని ఏదో విధంగా డైవర్ట్ చేస్తే ఆలోచనలో పడుతుంది కదా. దానికోసం ఇలా సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ పెట్టుకోవటం తప్ప నిజంగా అలాంటి మాటలు లేదు.
చివరి తెలుగుదేశం అసలు ఎన్ని సీట్లు వస్తున్నారు?
తెలుగుదేశానికి ఎన్ని సీట్లు వస్తాయంటే అసలు అది కరెక్ట్ ఆన్సర్ కాదండి, అసలు వాళ్ళకి రానే రావని మా ఆలోచన.
కాదు కాదు కాదు, సుమారు ఎన్ని రావచ్చు నేను అంటున్నా ప్రకారం?
మరో పది
పది పది నూట డెబ్బై నూట డెబ్బై టార్గెట్ నూట అరవై అవుతుంది కదా, అంతే కదండి.
పదిహేను పదిహేను అంటే వాళ్ళందరూ సొమ్మయ్యారు కాబట్టి ఎక్కడైనా ఒకటి అది
అంటే మొత్తానికి అనుకుంటాను, మొత్తానికి ఎన్నో కొన్ని సీట్లు వస్తాయి కదా అని.
అని అనుకుంటాము.
అంటే మరి అసలు వన్ సెవెంటీ ఫైవ్ ఎందుకు ఉంటారు, వన్ సిక్స్టీ ఫైవ్ ఎందుకు
అవునండి, మనం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై అనుకోవడంలో మనం ప్రజలు మంచి చేస్తున్నాం కాబట్టి ప్రజల్లో మాకు ఆరాధన ఉంది కాబట్టి మేము చెప్పగలుగుతున్నాం.
చివరిగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు.
జగన్మోహన్ రెడ్డి.
రైట్.